Hi friends, welcome to our channel.
మేమైతే చాలా బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాం.
ఈరోజు మన వీడియో ఏంటంటే
sarees collection,
సో మేము చీరాల నుంచి కొన్ని చీరలు తీసుకొచ్చామండి. అవి
handloom sarees అండి.
చీరాల్లో మీకు హోల్సేల్ రేట్లకి sarees దొరుకుతాయి. సో ఆ sarees మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మీరు కూడా చూడండి, చూసి ఎలా ఉన్నాయో రివ్యూతో చెప్తాను.
ఇది మా ఫస్ట్ శారీ అండి. ఇది lemon yellow colour sari, lemon yellow colour అండి. దానికి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. పళ్ళు కూడా గ్రీన్ కలర్ అండి.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి
ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ పడిందండి మాకు.
ఇది సెకండ్ శారీ అండి. ఇది ఇది రాణి రోజ్ కి క్రీమ్ కలర్.
ఇదండి శారీ కలర్ చాలా బాగుంది.
ఫేర్ గా ఉండే వాళ్ళకి ఇది చాలా సూట్ అవుతుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి
సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడిందండి మాకు.
బయట షాప్స్ లో అయితే మీకు మినిమం టెన్ థౌసండ్ కంటే తక్కువ రాదండి. ఇది థర్డ్ శారీ అండి.
పింక్ కలర్ అండి శారీ. పింక్ కి మ్యాంగో ఎల్లో వచ్చింది కాంబినేషన్. చూడండి, ఇది కూడా చాలా బాగుందండి ఈ శారీ. మాకు ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చిందండి. ఇది కూడా హ్యాండ్లూమ్.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి
త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ పడిందండి మాకు.
ఈ శారీ
శారీ చూడండి, చాలా అందంగా ఉంది. నాకైతే ఇది బాగా నచ్చిందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. శారీ మొత్తం డిజైన్ వచ్చిందండి ఇట్లాగా.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి
నైన్ థౌజండ్ పడిందండి.
ఇది నెక్స్ట్ శారీ అండి.
ఇది పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ అండి ఈ శారీ. ఫుల్ శారీ మొత్తం ఇట్లా డిజైన్ వచ్చింది. ఇది కూడా పైన స్మాల్ బార్డర్ వచ్చిందండి. కింద చూడండి చాలా పెద్ద బార్డర్ వచ్చింది. ఈ చీర కూడా చాలా బాగుంటుందండి కట్టుకుంటే.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి
ఇది ఎయిట్ థౌజండ్ పడిందండి మాకు. Pink and peach colour combination sari అండి ఇది. జస్ట్ ప్లెయిన్ కలర్, కాకపోతే కొంచెం పెద్ద బార్డర్ వచ్చిందండి దీనికి. ఇటువైపు స్మాల్ బార్డర్ వచ్చింది. సెకండ్
ఇది లైట్ గా ఆరెంజ్ షేడ్ ఇస్తుంది.
సెకండ్ వైపు పెద్ద బార్డర్ వచ్చింది ఇట్లాగా.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి
ఎయిటీన్ హండ్రెడ్ అండి.
ఇది ఇంకొక శారీ అండి, పోచంపల్లి డిజైన్ ఇదంతా.
ఇది పట్టు అండి, ఇది పట్టుది పట్టు అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది
దీని ప్రైస్ వచ్చేసి
త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడిందండి మాకు.
ఇది చీరాల్లో కాబట్టి మీకు ఇంత తక్కువ ధరలకు వస్తున్నా, అదే మీరు
అదే బయట షాప్స్కి వెళ్తే మాత్రం డెఫినెట్ గా ఫైవ్ థౌజండ్ బిలో అయితే ఉండదండి, ఫైవ్ థౌజండ్ అబోవ్ ఉంటుంది డెఫినెట్ గా. ఇది
నెక్స్ట్ శారీ అండి,
ప్యూర్ పింక్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, ఈ కలర్ చూస్తేనే చాలా బాగుంది. దీనికి చిన్న చిన్న చెక్స్ వచ్చి బుటీస్ వచ్చినాయండి.
దీనికి లైట్ ప్యారెట్ గ్రీన్ ఇచ్చారు.
చూడండి ప్యారెట్ గ్రీన్ అండి దీనికి కాంబినేషన్. ఈ టూ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి కదండి.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి
ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ పడిందండి.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, Thank you for watching.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.